Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని రైతు సేవా కేంద్రం నందు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమం గురించి మండల వ్యవసాయ అధికారి రాజేష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి మాట్లాడుతూ వ్యవసాయ పరికరాలు, పురుగుల మందులు, ట్రాక్టర్ విడిభాగాలు, పవర్ స్ప్రేయర్లు మరియు బిందు సేద్యం పరికరాలపైన జీఎస్టీ మాత్రమే రైతులు చెల్లించాలి. అనగా రైతులకు పద్దెనిమిది శాతంగా ఉన్న జీఎస్టీని పదమూడు శాతం తగ్గించి ఐదు శాతం మాత్రమే ఉందని, కాబట్టి రైతులందరూ తగ్గిన జీఎస్టీ రేట్లతో సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఓ జి రాజేష్, ఎంపీఈఓ టి జాఫర్ వలీ, రైతు సేవా కేంద్రం సిబ్బంది మరియు టీడీపీ నాయకులు, మాజీ జెడ్పీటీసీలు చిన్నప్పయ్య, ఎస్ నరసింహులు, సీనియర్ నాయకులు చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
సూపర్ జిఎస్టి సేవింగ్స్ సమ గ్రామ సభలో భాగంగా ఈరోజు రొద్దం వన్ గ్రామ సచివాలయంలో గ్రామ సభ కండక్ట్ చేయడం అయింది. అదేవిధంగా రైతులకి వ్యవసాయ పరికరాలపైన మరియు వ్యవసాయ ఉత్పత్తులపైన జిఎస్టీ సేవింగ్స్ యొక్క బెనిఫిట్స్ గ్రామ సభలోను మరియు రైతులకి వివరంగా తెలియజేయడం జరిగింది. ఇందుకు గాను రైతులకి మనకి ట్రాక్టర్ విడిభాగాలు, టైర్లు మరియు పవర్ స్ప్రేయర్ కానీ ఇంకా డ్రోన్ యొక్క విడిభాగాలు ఎయిటీన్ పర్సెంట్ ఉన్న జిఎస్టీ థర్టీన్ పర్సెంట్ తగ్గి ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. అంటే వాళ్ళు థర్టీన్ పర్సెంట్ బెనిఫిట్ ఫార్మర్స్ పొందుతారు. అదేవిధంగా sprayers, power sprayers, battery sprayers, మళ్ళా జీవ సంబంధమైన బయో పెస్టిసైడ్ ప్రోడక్ట్స్ మరియు ఇంకా pesticide products, tractor cultivators, tractor spare parts, వీటికి ప్రజెంట్ ఉన్న జిఎస్టీ వచ్చి పన్నెండు పర్సెంట్ ఉంది. మనకి సెవెన్ పర్సెంట్ జిఎస్టీ తగ్గింది. అంటే దాదాపు సెవెన్ పర్సెంట్ జిఎస్టీ అంటే ఫైవ్ పర్సెంట్ మాత్రమే వాళ్ళు ఫార్మర్స్ జిఎస్టీ కట్టాల్సి వస్తుంది. సెవెన్ పర్సెంట్ బెనిఫిట్ అనేది రైతులు పొందుతారు. ఈ అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకోవాలని మనం గ్రామ సభలో రైతులకు తెలియజేశాము. అదేవిధంగా ఇంకా ప్రతి గ్రామంలో కూడా ఈ జిఎస్టీ కంపెనీ ర్యాలీస్ కండక్ట్ చేసి ఫార్మర్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తాము.